శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పరమ పవిత్రమైన ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రులు లేదా దుర్గా నవరాత్రులు ఈ రోజు వరకు చేసుకున్నాం. ఇప్పుడు రాబోయేది పాపాంకుశ ఏకాదశి లేదా పాశాంకుశ ఏకాదశి. ఇది ఎంతో పరమ పవిత్రమైన ఏకాదశులలో ఒకటి. ఈ ఏకాదశి పాటించటం వల్ల వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. ఈ ఏకాదశిని పాటించటం వల్ల అంటే మనము ఏకాదశిని ఎలా పాటించాలో అలా పాటించడం అంటే ఏకాదశి ముందు రోజు మనము ముందు రోజు రాత్రి అల్పాహారము తీసుకొని భూషయనం చేయవలెను. ఆ తర్వాత రోజైన పరమ పవిత్రమైన ఏకాదశి రోజు పెందరాలే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని మనము మన దగ్గర కాశీజలం ఉంటే ఆ కాశీజలాన్ని మనం చేసే స్నానంపు నీటిలో కలుపుకొని ఆ తర్వాత పుండరీకాక్ష మంత్రాన్ని చెప్పుకొని మనము సంకల్ప సహితంగా ఈ యొక్క స్నానాన్ని చేస్తే, అలాగే మీ దగ్గర ఇంత తులసి దళము ఉంటే కూడా ఆ తులసి దళాన్ని మనము స్నానం చేసిన నీటిలో వేసుకొని స్నానం చేసిన ఎడల ఎన్నో పాపాలు నశించుకొని పోతాయి. అలాగే ఆ రోజంతా మనము పద్మనాభుణ్ణే కొలవవలెను. పద్మనాభుణ్ణి మనము ఈ యొక్క విష్ణుమూర్తి స్వరూపాన్ని మనము భక్తి శ్రద్ధలతో కొలవడం వల్ల మనకు విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం దక్కుతుంది. అలాగే ఈ యొక్క పాపాంకుశ ఏకాదశి లేదా పాశాంకుశ ఏకాదశి మనము పాటించడం వల్ల మన పూర్వీకులను అంటే మన ముప్పై తరాల పూర్వీకులను మనము ఉద్ధరించగలుగుతాము. అంటే వారు స్వర్గంలో కాకుండా ఇంకెక్కడైనాను ఉండినను అంటే ఏదైనా అధోలోకాలలో ఉంటే మనము వారిని అక్కడి నుంచి మన యొక్క ఈ పాపాంకుశ లేదా పాశాంకుశ ఏకాదశి పాటించడం వల్ల వారు ఉన్నత లోకాలకి వెళ్ళిపోతారు. అప్పుడు వారి యొక్క అనుగ్రహంతో ఆశీస్సులతో మన జీవితం ఎంతో ఆనందమయంగా ఉంటుంది. ఈ ముప్పై తరాల విషయము మిగిలిన వ్రత నియమాలు అన్నీ మనం తరువాయి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై గురుదేవ్.